శ్రీదేవి శరన్నవరాత్రి వేడుకలను పురస్కరించుకుని కొవ్వూరు పట్టణంలోని పవిత్ర గోదావరి నది తీరం గోష్పాద క్షేత్రం నందు వేంచేసి ఉన్న శ్రీ జ్ఞాన సరస్వతి ధ్యాన మందిరం నందు విజయదశమి వేడుకలు ఘనంగా నిర్వహిస్తున్నారు. రెండవ రోజు గాయత్రీదేవిగా అమ్మవారు భక్తులకు దర్శనమిచ్చారు. ధ్యాన మందిరం నందు వేద పండితుల మంత్రోచ్చారణల మధ్య మహాచండీ యాగం ఘనంగా నిర్వహించారు. ఈ సందర్భంగా వేద పండితులు మాట్లాడుతూ లోక కళ్యాణార్థం అమ్మవారి శరన్నవరాత్రి వేడుకలను భక్తుల సహకారంతో ఘనంగా నిర్వహించడం జరుగుతుందని తెలిపారు.
ఓం సూర్యోధిపతిప్రసమావతస్మిన్ బ్రహ్మణస్మిన్ ప్రహృదయామస్మిగమనస్యానుభూత్య చంద్రమానక్షత్రాణామధిపరిసమావతస్మిన్ బ్రహ్మణస్మిన్ ప్రహృదయామస్మిగమనస్యానుభూత్య బృహస్పతి బ్రహ్మణాధిపరిసమావతస్మిన్ బ్రహ్మణస్మిన్ ఓం సప్తమధరవనామనందోయత్రధీరామసావసంకట అత్తాసఖాయ సఖ్యాన్ భద్రేశాం లక్ష్మీం నిహితాధిపాతి స్వాహా. మహాలక్ష్మ్యాయ నమః. ప్రణో దేవి సరస్వతి వాజేభిర్వాజినీవతి శ్రీరామదేవ స్వాహా. సరస్వత్యాయ నమః. ఓం నమో దేవ్యై మహాదేవ్యై శివాయై సతతం నమః. నమః ప్రకృత్యై భద్రాయై నియతా ప్రణతాస్మతా సాంకాయై సపరివారాయై సవాహనాయై సాయుధాయై సశక్తిరాయై సుందరే దేవ్యై నాగవల్లే కృష్ణయుతం కుంకుమాక్షరపుష్పైరభ్యర్చితం కృతం ఇమం తదమే పరం మహాహుతం భవిష్యామి నమః స్వాహా. జయ జయ హే జగదంబే భక్తవత్సలే పరాత్పరే పరమపావని లోకజనని విశ్వపూజితే కళ్యాణహేతవే పార్వతీపతయే మాతా మహారాజ్ఞి.
వాజ్పేయి గారి దివ్యాశీస్సులతో ఈ కొవ్వూరు గోష్పాద క్షేత్ర ప్రాంగణంలోని జ్ఞాన సరస్వతి ఆలయంలో ప్రారంభమైనటువంటి ఈ శరన్నవరాత్రి ఉత్సవాలు వారి తదనంతరం కూడా వారి శ్రీమతి నళిని గారు, వారి కుటుంబ సభ్యులు, భక్త బృందం యొక్క సహాయ సహకారాలతో కొనసాగిస్తూ లోక కళ్యాణం కోసం ఈ ఉత్సవాలు చేయడం జరుగుతోంది. ఈ రోజు రెండవ రోజు. ఈ రోజు కార్యక్రమం ఈ చండీ హోమము ఇక్కడ పూర్తయి వచ్చింది. పైన కూడా కలశ స్థాపన, అమ్మవారి యొక్క నామాలతోటి పూజా కార్యక్రమాలు అవన్నీ కూడా జరిగాయి. ఇవన్నీ కూడా కేవలం నిస్వార్థ బుద్ధితో లోక కళ్యాణం కోసం చేపడుతున్నటువంటి కార్యక్రమాలే. దానికి అందరూ కూడా సహాయ సహకారాల నుంచి భవిష్యత్తులో మరింత ద్విగుణీకృతమైనటువంటి ఉత్సాహంతో మంచిగా కార్యక్రమాలు జరిగేటువంటి అనుగ్రహాన్ని ఆ అమ్మ మనందరి హృదయాల్లోనూ కూడా ప్రసాదించాలని మనసా వాచా కర్మణ కోరుకుంటున్నాను.